ఈ విశాఖపట్నం ప్రాంతంలో చీకటి సామ్రాజ్యమును కూల్చబోతూ ఉన్నా. దయ్యపు శక్తులారా పరిగెత్తుకుంటూ రమ్మని ఆజ్ఞాపిస్తున్నా. ఎందుకు వచ్చావు? ఇక్కడ ఎవరున్నారు? తలలో నుంచి నా చేతుల్లోకి నువ్వు రా, రా.
3 సంవత్సరాలు అవుతుంది.
ఈ బాధ
ఇప్పుడు బాగా ఉంది.
ఇప్పుడు బాగుంది. ఎందుకు వచ్చావు?
నడు నొప్పి అమ్మకు పెట్టినా.
అంతకితం ఇలా నిలబడలే, నొప్పి వచ్చేది. ఇప్పుడు ఎట్లా ఉంది?
బాగుందండి.
ఏం చేస్తున్నావు కడుపులో?
పిల్లల్ని పట్టుకున్నా
కుమారుడు అనుగ్రహిస్తున్నాడు. స్కిన్ మీద ఒక భయంకరమైన బలహీనతను చేటు చేశావు. నీ స్కిన్ అంతా కూడా ఒక విష సర్పముతో కూడిన చీకటాత్మ అంతా కూడా ఏదో బలహీనత
వేలాడిపోతుంది.
నీ నుంచి ఆ సమస్య వెళ్ళిపోయింది.
కిడ్నీ ప్రాబ్లం వల్ల వచ్చాను, నేను వెళ్ళిపోతాను.
ఎట్లుంది రా తల్లి?
బాగుంది గారు, బాగుంది.
బాగుందా? కిడ్నీ నొప్పి ఎక్కడ ఉందా చూడు.
కుడి పక్క ఉండేది లేదయ్య గారు.
ఎన్ని సంవత్సరాలు?
15 సంవత్సరాల నుంచి బుర్రలో ఉన్న శబ్దం ఇందులో వచ్చేస్తుంటుంది, నిద్ర పట్టదు.
ఇప్పుడు నీకు ఎట్లుంది సంధ్య?
బాగుంది.
లితి లుమర్షా అప్సే ఎల్దొర్హాయికి
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మీతో మాట్లాడుతున్న జీవం కలిగిన మాటలు,
హెప్సే కుల్కురుమసలాయి
దురాత్మ చేతబడి మాంత్రిక శక్తులతో మీరు పీడింపబడుతూ వేదనతో ఉన్నప్పుడు నేను మిమ్మల్ని చూచి తిని అంటున్నాడు ప్రభు. మీ జీవితాల్లో నెమ్మదిని ఇస్తున్నాను అంటున్నాడు ప్రభువు.
లోకా అల్పే ఎబేషకా
ఇప్పటి వరకు నువ్వు చూచిన శత్రువుని ఇక నువ్వు చూడవు అంటున్నాడు ప్రభువు. నీకు విజయాన్ని చేకూరుస్తానని ప్రభు అంటున్నాడు. ఇవే దేవుని యొక్క జీవం కలిగిన మాటలు.
హల్లెలూయా. ఈ ఆత్మ నడిపింపులోనికి సంఘము రావాలని దేవుడు కోరుతున్నాడు. దైవజనమా, పరిశుద్ధాత్మ లేకపోతే, పరిశుద్ధాత్మ అనుభవం లేకపోతే, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోకపోతే, పరిశుద్ధాత్ముడు నీలో లేకపోతే నువ్వు విడవబడతావు, దేవుని రాజ్యములో నువ్వు చేరలేవు. అందుకొరకే ఈ రోజు చెబుతున్నాడు దేవుడు, పరిశుద్ధాత్ముడు కదులుతున్నాడు ఇక్కడ, మీ జీవితాల్లో కార్యాలు చేయబోతున్నాడు. బేబీ ఎవరు? నీ కన్నీరు కొట్టివేయబడ్డది ఇది.
రోజు ఒక తీర్మానం చేసుకుని వచ్చి, ఈ రోజు నువ్వు నన్ను పిలవకపోతే నేను ఇక్కడ చనిపోతాను తండ్రి అనుకున్నా. నేను తెలియకుండా చాలా అప్పులు చేసేసాను. ఆ అప్పుల నుంచి నేను ఇప్పుడు బయటపడలేకపోతున్నాను. నాకెవరు దారి చూపించట్లేదు నాయన.
నీకెంత అప్పు ఉంది బేబీ?
15 లక్షలు.
నా చేతులతో నీకు ఒక ధనం ఇస్తా.
ఈ ధనము తీసుకొని వెళ్ళి నీకున్న డబ్బాలో పెట్టుకో, నీ సమృద్ధిని ఈ దినము నుంచి చూస్తావు.
దేవుడు చేసిన అద్భుతాలు ఇది నిజమా కాదా అని మేము అనుకున్నాము. మా ఫ్యామిలీ మెంబర్స్ తరపు నుండి ఒక అమ్మాయి ఆల్రెడీ విజయవాడకి వచ్చింది. తనకి గర్భసంచి ప్రాబ్లం అని వచ్చింది. అంటే తన స్టార్టింగ్ నుండి చిన్నది ఉందని అయ్యగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన హాస్పిటల్కి వెళ్ళి రీచెకప్ చేయించుకోమన్నారు. ఆ అమ్మాయి చేయించుకున్న వెంటనే చిన్నదున్న గర్భసంచి కాస్త డెవలప్ అయిందని చెప్పారు. నిజంగా చెప్తున్నాను, 100% ఇక్కడ గాడ్ ఉన్నాడు. గాడ్ is always great అన్నందుకు మా కళ్ళతో చాలామంది రియల్ అంటే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తగ్గని రోగాలు కూడా ఇక్కడ తగ్గుతున్నాయి. నిజంగా హ్యాండ్స్ ఆఫ్ గాడ్కి.
నాకు గర్భసంచి చాలా చిన్నదిగా ఉంది. చిన్నప్పుడు పుట్టినప్పుడు ఎంత ఉందో గర్భసంచి ఇప్పుడు కూడా అంతే ఉన్నదని డాక్టర్లు అన్నారు. నేను విజయవాడ వెళ్ళాను. అక్కడ కూడా నన్ను పేరు పెట్టి పిలిచి నాకు స్వస్థత వచ్చినట్లు చేశారు.
ఝాన్సీ ఎవరు? ఝాన్సీ చెప్పు, ఝాన్సీ ఎందుకు వచ్చావు?
నాకు చిన్నప్పటి నుంచి గర్భసంచి చిన్నదిగా ఉంది.
డాక్టర్ దగ్గరికి వెళ్ళావు ఎప్పుడన్నా?
జీవితకాలం అంతా నువ్వు ఇలాగే ఉండిపోవాలి అన్నారు.
గట్టిగా చెప్పలు కొట్టు. నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళావు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి రేపు కానీ ఎల్లుండి కానీ ఇప్పుడు ఒకసారి నా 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 గర్భసంచి చెక్ చేయని డాక్టర్ అని అడుగు, చూస్తే దిమ్మ తిరిగిపోవాలి వాళ్ళకి.
హల్లెలూయా. హాస్పిటల్కి వెళ్ళాను. వాళ్ళు చెకప్ చేయించుకున్న తర్వాత వాళ్ళు అన్నారు గర్భసంచి పెద్దదయ్యిందమ్మా.
గట్టిగా చప్పట్లు కొడదామా?
ఇంటికి వెళ్ళిపోవాల్సిందని వెనక్కి తిరిగి వచ్చి ఈ వాక్యంలో నేను పాలు పంచుకున్నాను.
వినయ్ కుమార్,
మా పాపకి ఇక్కడే ఉందండి
బ్రెయిన్ క్యాన్సర్.
పాప ఎంతకాలం బతకదు, 10 నుంచి 15 సంవత్సరాలు అన్నారు.
యేసయ్య చెబుతున్నాడు, నీ పాప సేవకురాలు అవుద్దని చెబుతున్నాడు. నీ కూతుర్ని దేవుడు సజీవురాలుగా ఉంచి ఒక మంచి దైవజనుడికి తనను భార్యగా ఇవ్వబోతున్నాడు.
దేవుడు నాతో మాట్లాడాలని, దేవుడు నన్ను దర్శిస్తాడని నమ్మి నేను వచ్చాను. ఆ రీతిగానే దేవుడు నన్ను దర్శించాడు, దేవుడు నాతో మాట్లాడాడు.
కళ్యాణి,
చిన్నప్పుడు ఎలాగున్నామో అలాగే ఉన్నాం, మార్పు లేదు, ఒక శాపం ఎన్నుకున్నాం అనిపిస్తుంది.
మార్పు లేదు. మీ కుటుంబం మీద ఒక ఏలుబడి చేసే దురాత్మ ఉన్నాడు. ఆ దురాత్మ మీ పితరుల కాలము నుంచి మీ ఇంటి మీద ఉన్నాడు. ఈ రోజు ఈ ఆరాధన ద్వారా ఆ స్థలములో నీకు పరిశుద్ధాత్మ దేవుడు రాబోతున్నాడు. ఈ 2 years కాకమునిపే నీకు జాబ్.
ఏం జాబో తెలుసా? గవర్నమెంట్ జాబ్ వస్తుంది మీకు.
నా పేరు తెలీదు, నేను ఎప్పుడు మాట్లాడలేదు కూడా. సేమ్ సేమ్ అలాగే ఉంది. నేను చాలా చాలాసేపు అలా ఉండిపోయాను అనమాట. ఏంటి ఇంత అద్భుతంగా అవుతుందని నేను అలా ఇంకా అలా చూసుకొని ఉండిపోయాను. ఎవరైనా కూర్చుంటారు చూసిన వాళ్ళు అయితే నేను అలా నించొని అలా చూస్తున్నాను. ఎందుకంటే లైవ్లో చూసింది వేరు, ఇంక ఇక్కడ వచ్చి దగ్గరగా చూసింది వేరు కాబట్టి చాలా ఆనందంగా అనిపించిందండి. ఎవరైనా రావచ్చండి, హిందూస్ లేదు, ముస్లిమ్స్ లేదు, దేవుడు అందరికీ దేవుడు కాబట్టి ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడే దేవుడు కాబట్టి ఎవరైనా రావచ్చు.
పార్వతి ఎవరు? ఏం బాధతో వచ్చావు ఇక్కడికి?
నా కొడుకు నల్లదు తండ్రి, నా కొడుకు.
మొన్న చూశాను యూట్యూబ్లో, వెంటనే తిరుపతి ట్రైన్ ఎక్కి వచ్చాను అనమాట. కానీ లాస్ట్లో తైలాభిషేకానికి వెళ్ళేటప్పుడు నన్ను ముట్టుకున్నాడు, ఆత్మను పొందుకున్నాను. బ్రదర్ గారి దగ్గర ప్లస్ సిస్టర్ గారి దగ్గర ఇద్దరి దగ్గర నేను ఆత్మను పొందుకున్నాను. చాలా ఆనందంతో వెళ్తున్నానండి. ఈరోజు బాగా జరిగిందండి. చాలా ఆనందం, చాలా దుఃఖంతో వచ్చాను. ఎప్పుడైతే బ్రదర్ గారు తైలాభిషేకం చేశారో ఆత్మను పొందుకున్నాను, దేవుని ఆత్మని. సిస్టర్ గారు ఒక మంచి ఆనందంతో వెళ్తున్నాను, దేవుడు నాతో వస్తున్నాడు, నా సమస్యలన్నీ పోతాయి అని ఒక విశ్వాసంతో వెళ్తున్నానండి.
విజయలక్ష్మి ఏ సమస్యతో వచ్చావు?
బిడ్డ వివాహం కొరకు కావాల్సిన బిడ్డ కావాలని ఆశగా వచ్చానండి.
రక్షణ పొందిన అలాంటి కోడలు కాదు, నీకు రక్షణ పొందిన కోడలే వస్తుంది. రాణి ఎవరు? ఏ సమస్యతో వచ్చావు?
నా భర్తతో నేను విడిపోయి ఉన్నాను. స్టేషన్ కూడా వెళ్ళాను.
రాలే నీ భర్త
భర్త నాకు వద్దనేసినారు.
వద్దంటున్నాడు.
పిల్లలు కావాలంటే మాత్రం వద్దన్నాడు.
నీ భర్తను తిరిగి నీకు దేవుడు అప్పగించబోతున్నాడు.
మేమైతే దేవుడు మాతో మాట్లాడాలని మేము వచ్చాము ఈరోజు. దేవుడు నన్ను పేరు పెట్టి మరీ పిలిచి నాతో మాట్లాడారు. ఎప్పుడు పరిచయం లేదు, మా పేరు తెలియదు, మా ఊరు తెలియదు, ఏమీ తెలియదు. నా పేరు పెట్టి పిలిచారు, నా పేరు రవి అని పిలిచి పేరు చెప్పారు అన్నమాట. పరిశుద్ధాత్మ ద్వారానే తెలిసింది.
రవి ఎవరు? నీ హృదయంలో ఒక భారం ఉన్నది, అది చెప్పలే నాకు నువ్వు.
గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నాను.
అది ఎన్నాళ్ళు అవుతుంది మీకు మ్యారేజ్ అయ్యి?
7.
7 years. నీ గర్భములో ఒక శాపకరమైన చీకటి ఉన్నది. నీ భార్య కన్సీవ్ అవుతుంది.
పాస్టర్ గారి ద్వారాగా దేవుడు అద్భుత కార్యాలు ఎన్నో చేస్తున్నారు. అనేక మంది చూస్తున్నారు కానీ రావట్లేదు. వాళ్ళందరూ వచ్చి ఆశీర్వాదాలు, దేవుని ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటున్నాను. గర్భఫలం కోసం కావచ్చు, అనారోగ్యం కోసం కావచ్చు, ఉద్యోగం కోసం కావచ్చు, దేనికోసమైనా రావచ్చు, స్వస్థతను పొందవచ్చు. అన్యులైనా రావచ్చు, దేవుని నమ్ముకున్న రావచ్చు.
డానియల్ ఏంటి కొడుకు సమస్య?
పిడిసి వచ్చి పడిపో
ఫిట్స్. ఎన్ని సంవత్సరాల నుంచి నీ కొడుకు ఫిట్స్?
10 సంవత్సరాల నుంచి.
రొగలు రుస్సుండ్రే కెల్కికు రుషబాల. ఫిట్స్ను కలగజేసిన దురాత్మ ఎలా ఉంది? బాగుందా?
బాగానే.
శ్రీనివాస్ ఎవరు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
యానం నుంచి.
ఇప్పుడు నీ గర్భఫలం లేదు. ఎన్ని సంవత్సరాలు
10 దాటిపోయింది.
నువ్వు కన్సీవ్ అవుతున్నావు,
ఆమేన్.
నువ్వు పాపను కంటావు. Take it. Touch. సహోదరి, దైవజనుడా, నిన్ను కూడా దేవుని ఆత్మచేత అభిషేకిస్తున్నా.
అవునయ్యా.
పౌలు మీద క్రొత్త నిబంధనలో ఎలాంటి ఆత్మ నడిచిందో అదే ఆత్మ నిన్ను తాకబోతా ఉంది.
ఇల్లు కూడా లేదయ్యా, అద్దింట్లోనే ఉంటున్నామయ్యా.
ఫిబ్రవరి ఎండింగ్లో నువ్వు ఒక సొంత ఇల్లు కట్టడం ప్రారంభిస్తావు. అరో శాంద్రమాగా, నీ శరీరంలో ఏదో బలహీనత ఉన్నది బాబు.
గాయాలు వచ్చింది.
ఇక నీకు ఆ సమస్య లేదు పో. ఆయన అంటున్నాడు, నన్నెవరు తాకారు. పక్కన వాళ్ళు అంటున్నారు, చాలాసార్లు తాకాం.
ఇప్పుడు ఈ వాక్యాన్ని బట్టి నేను ఎలాగైనా పాస్టర్ గారిని ముట్టుకోవాలనేసి నేను చూస్తాను.
అబ్బాబ్బాబ్బాబ్బా
ఎంతసేపు వస్తారు, ఇటు వస్తారు కదా, ఎప్పుడైనా నేను ఇలా ఇస్తాను చెయ్యి అందుకుంటూ
అనుకున్నావు. ఎలా ఉంది?
తేలిగ్గా ఉంది.
తేలిగ్గా ఉందట.
అంటే నేను నమ్మకంతో వచ్చాను. నేను ఎలా అయినా ఇక్కడికి వచ్చిన తర్వాత పిలుస్తారు అని హోప్ తోటే వచ్చాను. నిజంగా పిలిచేటప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది.
మౌనిక
ఆటో ఇమ్యూన్ డిజార్డర్, ప్లేట్లెట్స్ ఎప్పుడు పడిపోతాయో తెలియదు.
ఎవరికి? నీకా?
కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు కూడా ఇక్కడికి రావద్దు అని చెప్పేసారు నా ప్రాబ్లం బట్టి.
యేసయ్య నిన్ను బాగు చేశాడు, కంప్లీట్గా స్వస్థత వచ్చింది.
ఎంతో ఎండతో కష్టపడి తెల్లవారు లేచి ఎప్పుడే ప్రార్థన అవుతుంటే వెంటనే ఇటువైపు తిరిగిపోయాను. ఇంటికి వెళ్ళిందని దేవుడు ఇటు వెళ్ళు ఇటు వెళ్ళు అంటే ఇటువైపు వచ్చి కూర్చున్నాను. మరి పరిశుద్ధాత్ముడు నాతో మాట్లాడి నా కుటుంబాన్ని దర్శించారు. దేవుడు మాటలు నన్ను ఎంతో ఆదరించాయి.
యూట్యూబ్లో చూస్తున్నాము, వీళ్ళందరూ ఏంటి ఇలా పడిపోతున్నారు, ఏంటి ఇలాగా పేరు పెట్టి పిలుస్తున్నారని మేము అనుకున్నాం. కానండి ఈరోజు లైవ్లో దగ్గర నుంచి మరి మేము చూసామండి. మరి ఇది మాయ కాదు, మంత్రం కాదు. మరి పరిశుద్ధాత్మ దేవుడు మరి ప్రతి సమస్యల్లో ఉన్న వారిని పేరు పెట్టి పిలిచి వాళ్ళ సమస్యలు మరి వాళ్ళకి ఆదరణ ఓదార్పు ఇచ్చారు.
వాక్యం సూపర్, ఇంకా దాన్ని ఎత్తిపెట్టి చూపించడానికి అవసరం లేదు మనకి. ఎలాంటి దైవజనులు మరి ఇంకా నేను చూడలేదు, ఇదే మొదటిసారి ఇలాంటి దైవజనులు నేను చూడడం.
వైజాగ్లో ఉన్న వాళ్ళందరూ వినాలా? వైజాగ్లో ఉన్న వాళ్ళందరూ చూడాలా? వైజాగ్లో ఉన్న వాళ్ళందరూ మరలా రావాలా?